ఎస్, ఇప్పుడు MBBS అంటే మనం సిక్స్ ఇయర్స్ అని అనుకుంటాం. కానీ జార్జియా చూసుకుంటే నైన్ ఇయర్స్ అనేది ఒక కన్ఫ్యూజన్ స్టార్ట్ అయింది ఈ మధ్య. అసలు క్లారిటీ ఇవ్వండి దీని మీద.
యాక్చువల్ అండి, ఇది మన గెజెట్ ఏముందంటే, ఇండియన్ గెజెట్లో స్టూడెంట్ చదువుకున్న తర్వాత MBBS ఏ కంట్రీలో అయితే చేస్తాడో ఆ కంట్రీలో ఆ ఒక స్టూడెంట్ అక్కడ సెటిల్ అవ్వాలనుకున్నా, లేదంటే అక్కడ ప్రాక్టీస్ చేయాలన్నా ఎలిజిబుల్ ఉండాలి, ఎలిజిబుల్ అయి ఉండాలి, ఎలిజిబుల్ మెడికల్ లైసెన్స్ తెచ్చుకోవాలి అనేది ఫస్ట్ వచ్చిందనమాట.
ఓకే.
అండ్ సెకండ్ ఏమైందంటే, ఎలిజిబిలిటీ రావడానికి, అక్కడ మెడికల్ లైసెన్స్ రావడానికి ఫస్ట్ స్టూడెంట్ ఏం చేయాలి? ఇంటర్న్షిప్ చేయాలి.
ఓకే.
సో రష్యాలో టూ ఇయర్స్ ఇంటర్న్షిప్ ఉంది, కజకస్తాన్లో టూ ఇయర్స్ ఇంటర్న్షిప్ ఉంది, ఫర్ ఎగ్జాంపుల్ జార్జియాలో త్రీ ఇయర్స్ ఉంది. సో ఈ ఇంటర్న్షిప్ చేస్తేనే వాళ్ళు మెడికల్ లైసెన్స్ ఇస్తారు. కానీ మన ఇండియన్ ఏం చెప్పిందంటే, ఇండియన్ గవర్నమెంట్ ఆ ఒక ఎన్ఎంసి, ఈ యొక్క ఎన్ఎంసిలో మీరు రాయాలి అంటే ఆ యూనివర్సిటీ వాళ్ళ దేశంలో మెడికల్ లైసెన్స్ ఇచ్చే స్టాండర్డ్స్ ఉన్న యూనివర్సిటీలో మాత్రమే చదవాలి అని చెప్పింది.
ఓకే.
సో వీళ్ళు ఏం చేసినారంటే, మెడికల్ లైసెన్స్ ఉండాలి, మెడికల్ లైసెన్స్ ఉంటేనే ఇండియాలో మీరు ఎన్ఎంసీ రా ఎంసీఐ రాయగలుగుతారు, మెడికల్ లైసెన్స్ ఉంటేనే మీరు ఇక్కడ పాస్ అవుతారు, మెడికల్ లైసెన్స్ ఉంటేనే మీరు ఇక్కడ చేస్తారు అని చెప్పేసి రాంగ్ వేలోకి పేరెంట్స్ని డై కన్వర్ట్ డైవర్ట్ చేయడము, మ్యానిపులేట్ చేయడం లాంటివి చూశాను. రీసెంట్గా నేను కొన్ని ఛానల్స్లో, మన తెలుగు ఛానల్స్లో కూడా వాళ్ళు రాంగ్ వేలో, అంటే ఇప్పుడు రష్యా చేస్తున్నాడు కదా, నేను కూడా రష్యా చేస్తున్నా, నేను జార్జియా చేస్తున్నా, నేను సెర్బియా చేస్తున్నా, నేను కజకస్తాన్ చేస్తున్నా. నా కంపెనీ ఎంఓయు సైన్ అయి ఉన్నాయి. మీరు నా ఆఫీస్కి వచ్చి కూడా తీసుకోవచ్చు కాపీస్ కావాలంటే.
ఓకే.
అండ్ నేను ఆ country, I speak their languages, ఆ దేశ లోకల్ లాంగ్వేజ్ నేను మాట్లాడగలుగుతాను.